Congress party, Congress party, Revanth అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
తెలంగాణ క్యాబినెట్ నిజామాబాద్ జిల్లాకు వ్యవసాయ కళాశాల మంజూరు చేస్తున్నట్టు నిర్ణయం తీసుకోవడం పట్ల కమ్మర్పల్లి కాంగ్రెస్ పార్టీ తరపున మన రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా వాస్తవ్యుడైన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏ హామీ ఇచ్చిందో ఆ హామీల ప్రకారము మనకు ఇంతకు ముందే ఇంజనీరింగ్ కళాశాల కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు వ్యవసాయ కళాశాల కూడా మంజూరు చేసి మన నిజామాబాద్ జిల్లా ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చినటువంటి మన తెలంగాణ క్యాబినెట్ కు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా పేద ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుంది. పేదల కోరికలు, పేదల ఎటువంటి మన హామీలు ఇచ్చినా కానీ నెరవేరుస్తుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జిల్లా వాస్తుడైన మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Congress party, Congress party.